జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాటలో పాపము ప్రాయశ్చిత్తము దాని గురించి కొంచెం తెలుసుకుందాం. అనుకోకుండా ఏదైనా పాపం చేసిన వ్యక్తి పశ్చాత్తాపంతో దానిని మళ్ళీ చేయనని మనస్ఫూర్తిగా నిశ్చయించుకుంటే ఆ పాపం నుండి విముక్తి పొంది పవిత్రుడవుతాడనేది శాస్త్రం. మతి మరుపు వల్ల లేదా పరధ్యానంలో ఉండి చేసినా కూడా పాపం పాపమే. దానిని పోగొట్టుకోవడానికి రెండే మార్గాలు ఉన్నాయని మన సనాతన ధర్మం చెబుతున్నది. మిక్కిలి కోపిష్ఠుడైన కౌశికునికి ధర్మోపదేశం చేసిన ధర్మవ్యాధుడు కూడా అతనికి ఇదే మాటను నొక్కి చెప్పాడు. తెలియకుండా చేసిన పొరపాటును తలుచుకుని బాధపడటం వల్ల ఆ పాపంలోని సగభాగం తొలగిపోతుంది. అలాంటి తప్పులను ఇక ముందు ఎప్పుడూ చేయనని మనస్సాక్షిగా నిర నిర్ణయించుకుని ఆ కట్టుబాటును పాటిస్తే మిగతా సగం పాపం తొలగిపోతుంది. ఏదైనా పాపం కానీ నేరం కానీ తెలియకుండానో అనుకోకుండానో చేయటం మానవ సహజం. తప్పిదం ఏదైనా జరిగినప్పుడు ఆ పొరపాటును తెలుసుకుని ఇక ముందెప్పుడూ దానిని చేయకూడదని నిశ్చయించుకుని బాధపడటమే పశ్చాత్తాపమని మన సనాతన ధర్మం చెబుతున్నది. అనుకోకుండా చేసిన పాపానికి పరిహారంగా చేసే ప్రయత్నాన్నే ప్రాయశ్చిత్తమని అంటారు. ప్రతి మనిషి మనస వాచ కర్మణ ఎప్పుడూ ఏ ఏ తప్పులను చేయకుండా ఉండాలి. ఏ తప్పుకైనా ఆ పాపం ఊరికే పోదు. ఒకవేళ ఏమైనా పొరపాట్లు అనుకోకుండా పరధ్యానంలోనో చేసినా వాటికి పరిహారంగా ఆ పాప ప్రాయశ్చిత్తం చేస్తూ ఉండాలి. అప్పుడే ఆ పాపం తొలగిపోతుంది. కొన్ని సందర్భాల్లో అనుకోకుండా చేసిన పాపాన్ని మనసులో తలుచుకుని సిగ్గుతో తల వంచుకొని కుంగిపోయినట్లయితే ఆ పాపం పటాపంచలవుతుందని పురాణాలు చెబుతున్నాయి. దానినే మన ప్రాయశ్చిత్తమని అంటారు. పిత్రోర్నిత్యం ప్రియం కుర్యాత్ ఆచార్యస్య చ సర్వదా తేషు హి త్రిషు తృప్తేషు తపస్సర్వం సమాప్యతే. తల్లి తండ్రి మాటను కానీ గురువు మాటను కానీ జవదాటకుండా ఎప్పుడూ వారికి అనుకూలంగా నడుచుకోవాలి. ఈ ముగ్గురు తృప్తి పడినట్లయితే ఎన్నో తపస్సులు చేసిన ఫలితం సిద్ధిస్తుంది. తల్లిదండ్రులను బాధ పెట్టడం వల్ల కలిగే పాపానికి మాత్రం నిష్కృతి లేదు. ఎప్పుడైనా గురువు దా మాటను ధిక్కరించి మాట్లాడితే ఆ పాపం సదరు గురువును వినయ విధేయతలతో ఆహ్వానించి ఉపాహారాన్ని సమర్పించుకొని సంతోషపెట్టడం ద్వారా తొలగింపుకోవచ్చు. కొట్టివేయకూడని చెట్టును నరికివేయటం, స్వేచ్ఛగా జీవించే పక్షులను స్వార్థబుద్ధితో వధించటం వంటివి మహాపాప హేతువులే. అయితే అనుకోకుండా చేసే పాపాలు అన్నపానీయాలను వదిలిపెట్టి కేవలం గాలిని మాత్రమే పీలుస్తూ నియమనిష్టలతో జీవితాన్ని గడపడం ద్వారా నశిస్తాయి. దైవ సన్నిధిలో ఇతరులు వెలిగించిన దీపాన్ని దొంగిలించిన పాపం వల్ల గుడ్డివాళ్ళం అయిపోతాం.
గుడిపైన కానీ, రథం పైన కానీ, పర్వతం పైన కానీ మళ్ళీ దీపం వెలిగిస్తేనే దానికి పరిహారం లభిస్తుందని సనాతన ధర్మం ప్రబోధిస్తున్నది. చేసిన పాపాలకు పరిహారంగా ఇలాంటి శిక్షలు ధర్మశాస్త్రాలలో చెప్పడం అనేది మనం అలాంటి పాపాలకు పాల్ప పాల్పడకూడదని, ఇతరులను బాధ పెట్టడం అనేదే మహాపాపం. అలాంటి పాపాలకు ఏమాత్రం తావివ్వకుండా ధర్మబద్ధంగా బతకగలిగినప్పుడే మానవ జీవితం సార్థకమవుతుంది. కనుక మనం కూడా తెలిసి తెలియక చేసిన పాపాలకు ప్రాయశ్చిత్త రూపంగా మంచి పనులు చేస్తూ ఇక ముందు పాప పనులు చేయకుండా జాగ్రత్తగా జీవితాలను గడుపుదాం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః.